ఏంటే 2 రోజుల నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది?
ఊరొచ్చాను కార్తీక్.
ఊరు వెళ్తున్నాను ఒక్క మాట కూడా చెప్పలేదు.
చెప్దామనుకున్నాను కానీ సరేలే. జాబ్ ట్రయల్స్ ఎంతవరకు వచ్చాయి?
ఆన్సర్ చెప్పడం ఇష్టం లేకపోతే భలే లాక్ చేస్తావే.
లాక్ అయింది నువ్వు కాదు నేను. సరే, నీకు ఆన్సర్ కావాలి కదా. నాకు ఎంగేజ్మెంట్ అయింది, నెక్స్ట్ వీక్ పెళ్ళి. అబ్బాయి ఐబీఎంలో HR. Next month US వెళ్ళిపోతున్నా.
ఇన్ని జరిగినా అన్నీ దాచిపెట్టి ఎంత క్యాజువల్గా అసలు విషయం చెప్పావే. ఇప్పుడే ఎందుకు, ఒకేసారి వెడ్డింగ్లో కనబడాల్సింది.
స్టాప్ it రా, మరీ అంత క్యారెక్టర్ లేని దానిలా కనిపిస్తున్నానా? ఇప్పుడు చెప్పు జాబ్ వచ్చిందని, నేను మేనేజ్ చేసుకుంటా. నువ్వు జాబ్ కోసం ఎలా యుద్ధం చేస్తున్నావో వచ్చిన సంబంధాన్ని కాదనడానికి నేను అలానే చేస్తున్నా. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాన్న అమ్మని సరదా కూడా గట్టిగా మాట్లాడలేదు. కానీ నా వల్ల ఇప్పటికే చాలా గొడవలయ్యాయి. నా మీద నాకే అసహ్యం వేసింది. నేను చేయాల్సిందంతా చేశా కార్తీక్, ఇంక నాకు వేరే ఆప్షన్ లేదు.
అంటే నేనేం చేయలేకపోయానంటావా? సరే, ఇంతకీ మీ ఆయన ఏం చేస్తాడు? ఓ చెప్పావు కదా ఐబీఎంలో హెచ్ఆర్ అని. ఓకే, నాకు చిన్న ఫేవర్ చేస్తావా? వెళ్ళి మీ ఫ్రెండ్కి ఒక జాబ్ కావాలని అడుగు. ఏంటి ఇలా అడుగుతున్నాను కన్ఫ్యూజ్ అవ్వకు. నా కోసం ఒకసారి వెళ్ళి అడుగు ప్లీజ్, లైన్లోనే ఉంటాను.
హాయ్.
హాయ్, మన ఎంగేజ్మెంట్ పిక్స్ FBలో పోస్ట్ చేస్తున్నా, నీకు ఓకేనా? ఏమైనా మాట్లాడాలా?
ఓ చిన్న ఫేవర్. నా ఫ్రెండ్కి మంచి పర్సంటేజ్ ఉంది, మంచి బ్రిలియంట్ స్టూడెంట్ కూడా.
అదంతా అవసరం లేదు, జస్ట్ 1 year experience ఉంటే చాలు. Definitely I help.
Fresher అయితే?
ఫ్రెషర్ అయితే కష్టం. ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉన్న లూప్ ఏంటో తెలుసా? జాబ్ వస్తే కానీ ఎక్స్పీరియన్స్ రాదు, ఎక్స్పీరియన్స్ ఉంటే కానీ జాబ్ రాదు. ఏదో ఒక మ్యాజిక్ మూమెంట్ జరిగితేనే కానీ ఈ లూప్లోకి వెళ్ళలేం.
Okay, thank you. Friend లైన్లో ఉంది, మాట్లాడి వస్తా.
Okay okay, you carry on.
Karthik.
విన్నావు కదా చైత్ర, ఇదంతా నేను కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికి చేయట్లేదు. నువ్వు అన్నావే నేను చేయాల్సిందంతా చేశానని, నేను అంతే. కానీ ఏం చేస్తాం, సిచ్యువేషన్ ఇద్దరిని సాలిడ్గా బుక్ చేసింది. ఎవరు ఏం చేయలేం. నువ్వు నీ బాధ్యతతో నన్ను దూరం చేసుకుంటున్నావు, బాధతో నేనే నీకు దూరం అవుతున్నాను.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.